హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో వచ్చేసరికి తెలంగాణ ఎంసెట్ లేకపోతే టీజీ ఈఏపీసెట్ సంబంధించి మే సెకండ్ వచ్చిన షిఫ్ట్. సో అది మనకి ఈజీగా ఉందా హార్డ్గా ఉందా అని చెప్పేసి తెలుసుకోబోతున్నాం అనమాట. అయితే ఈ ఈ మే సెకండ్ రాసిన వారిలో ఫైవ్ టు ఎయిట్ మార్క్స్ అనేవి యాడ్ అయితే అవబోతున్నాయండి. అయితే ఫైవ్ టు ఎయిట్ మార్క్స్ అనేవి ఎవరికి యాడ్ అవబోతున్నాయి? మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళకి యాడ్ అవబోతున్నాయి, ఆఫ్టర్నూన్ షిఫ్ట్ వాళ్ళకి యాడ్ అవబోతున్నాయి అని చెప్పేసి క్లారిటీగా తెలుసుకుందాం. అసలు ఏ ఏ షిఫ్ట్ వాళ్ళకి ఏ సబ్జెక్ట్స్ ఈజీగా వచ్చాయి, ఏ సబ్జెక్ట్స్ హార్డ్గా వచ్చాయని చెప్పేసి సో అయితే వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో ఎన్ని మార్కులు కూడా మనకి పెరిగే అవకాశం అయితే ఉంది, ఒకవేళ తగ్గితే కూడా ఎన్ని మార్కులు మనకి తగ్గే అవకాశం ఉందని చెప్పేసి క్లారిటీగా డిస్కస్ చేయడం జరుగుతుంది. సో అందరూ కూడా వీడియోని లైక్ చేయండి, వీడియోని లైక్ చేసి వీడియోని స్టార్ట్ అయితే చేయండి అనమాట. అలాగనే తెలంగాణ ఈఏపీసెట్ సంబంధించి మనకి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ కోసం, సో కౌన్సిలింగ్ రిలేటెడ్ వీడియోస్ కోసం ఖచ్చితంగా కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే కనిపిస్తున్న బెల్ నోటిఫికేషన్ క్లిక్ చేసి ఆల్ అయితే పెట్టుకోండి. సో లేట్ చేయకుండా అప్డేట్ అయితే వెళ్ళిపోతాం. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి మే సెకండ్న ఏదైతే మార్నింగ్ షిఫ్ట్ జరిగింది, అలాగే మనకి ఆఫ్టర్నూన్ షిఫ్ట్ కూడా జరిగిందండి. అయితే ఇక్కడ మనకి ఎంపీసీ సబ్జెక్ట్ కానీ చూసుకున్నట్లయితే మనకి మ్యాథ్స్ ఇంకా ఫిజిక్స్ ఏవైతే ఉన్నాయో సో ఇవైతే మనకి లెంత్గా అయితే అడిగారనమాట. సో మనకి న్యూమరికల్ వేలో అయితే డైరెక్ట్ ఫార్ములాస్ లా కాకుండా మనకి న్యూమరికల్ వేలోని లెంత్ క్వశ్చన్స్ అయితే అడిగారనమాట. సో ఫిజిక్స్ కూడా కొంచెం డీప్గా అయితే మనకి అడిగారు. సో మనకి రెండు కూడా మనకి మ్యాథ్స్ కానీ ఫిజిక్స్ కానీ మనకి కొంచెం మోడరేట్గా అయితే వచ్చాయన్నమాట. సో అర్థమవుతుంది కదా, మ్యాథ్స్ ఫిజిక్స్ మనకి మోడరేట్ నుంచి మోడరేట్గా అయితే వచ్చాయి. సో మనం సాల్వ్ చేయగలం కానీ బట్ మనకి కొంచెం మరి పెన్ పేపర్ పెట్టి మనకి ఎక్కువ టైం తీసుకుని లెంత్ ప్రాసెస్ ఉండే విధంగా అయితే మనకి మ్యాథ్స్ ఫిజిక్స్ అయితే ఇచ్చారనమాట. సో కెమిస్ట్రీ అయితే యాజ్ యూజువల్ కానీ మనకి కొంచెం బాగానే అయితే ఇచ్చారనమాట. సో కంపేర్ చేసుకున్నట్లయితే మ్యాథ్స్ ఫిజిక్స్ కంపేర్ చేసుకున్నట్లయితే కెమిస్ట్రీ అయితే బాగానే అయితే ఇచ్చారు. కానీ మనకి నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి సేమ్ మ్యాథ్స్ ఇంకా ఫిజిక్స్ చూసుకున్నట్లయితే డిఫికల్టీ లెవెల్ అనేది ఆఫ్టర్నూన్ చాలా పెరిగిందనమాట. సో ఆఫ్టర్నూన్ చూసుకున్నట్లయితే మనకి మోడరేట్ నుంచి కూడా మనకి డిఫికల్టీకి అయితే ఒక లెవెల్ అయితే పెరిగిపోయింది. సో ఇక్కడ కూడా మళ్ళీ న్యూమరికల్ గానే అడిగారు. సో డీప్ గా అయితే అడిగారు అనమాట, న్యూమరికల్ గాను డీప్ గా అయితే అడిగారు. బట్ దీన్ని చూసుకున్నట్లయితే మనకి మార్నింగ్ షిఫ్ట్ కన్నా కూడా ఆఫ్టర్నూన్ షిఫ్ట్ అయితే ఇంకా డీప్ గా అడిగారు అనమాట. సో మనకి మార్నింగ్ ఆఫ్టర్నూన్ షిఫ్ట్ అనేది మ్యాథ్స్ ఫిజిక్స్ చూసుకున్నట్లయితే డిఫికల్టీ నుంచి మనకి మోడరేట్ నుంచి డిఫికల్టీ లెవెల్కి అయితే వెళ్ళడం జరిగింది. సో అలాగే మనకి కెమిస్ట్రీ కూడా కొంచెం టఫ్గా అయితే మారిందనమాట. కంపేర్ చేస్తే ఆ మార్నింగ్తో పోలిస్తే ఆఫ్టర్నూన్ చూసుకున్నట్లయితే కొంచెం డిఫికల్టీ లెవెల్ అనేది పెరిగింది. సో దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే ఎవరైతే మార్నింగ్ షిఫ్ట్ రాసారో సో వాళ్ళకి బిలో ఫైవ్ మార్క్స్ అయితే యాడ్ అయితే అవుతాయండి. ఒకవేళ యాడ్ అయితే అయితే కొంచెం మిగతా పేపర్స్తో కంపేర్ చేసుకుంటే కొంచెం ఈజీగా ఉంది కాబట్టి morning shift May second morning shift మనకి కొంచెం మార్కులు కూడా తగ్గే అవకాశం అయితే ఉందన్నమాట. ఒక వన్ టూ త్రీ మార్క్స్ అయితే అట్లా అయితే తగ్గే అవకాశం అయితే ఉందన్నమాట నార్మలైజేషన్ ప్రక్రియలో అయితే. అలాగే ఒకవేళ కొంచెం మనకి పేపర్ చూసుకున్నట్లయితే నార్మలైజేషన్ ప్రక్రియలో ఒక తగ్గి పెరిగినా సరే మనకి ఫైవ్ మార్క్స్ వరకు పెరుగుతుంది అనమాట.
బట్ మనకి ఆఫ్టర్నూన్ షిఫ్ట్ చూసుకున్నట్లయితే మనకి ఆఫ్టర్నూన్ షిఫ్ట్ వాళ్ళకి మినిమం మినిమం మనకి ఫైవ్ మార్క్స్ అయితే యాడ్ అయ్యే అవకాశం అయితే ఉంది. దాంతోపాటు ఫైవ్ టు ఎయిట్ మార్క్స్ అనేవి మనకి మాక్సిమం అయితే యాడ్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఎందుకంటే కొంచెం డిఫికల్టీ లెవెల్ అయితే పెరిగింది కాబట్టి, డిఫికల్టీ అయితే ఉంది కాబట్టి, సో డిఫికల్టీని కొంచెం మ్యాథ్స్ అండ్ ఫిజిక్స్ లో వాళ్ళు చూసారు కాబట్టి సో మనకి ఖచ్చితంగా కూడా మనకి ఆఫ్టర్నూన్ సెషన్ వాళ్ళకి టెన్ టు ఎయిట్ మార్క్స్ అనేవి యాడ్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇదే విధంగా మరి ఇదే విధంగా మనకి రిజల్ట్స్ అన్ని కూడా మనకి మే లెవెన్త్న మనకి టెన్ పిఎం కల్లా కూడా అఫీషియల్ వెబ్సైట్ లో పెడతారండి. ఇదే వెబ్సైట్ లో మనకి రిజల్ట్స్ అనేవి అప్డేట్ చేస్తారు. డైరెక్ట్ గా మనకి ర్యాంక్ కార్డ్ డౌన్లోడ్ చేసుకునే లింక్ అయితే అవైలబుల్ గా ఉంచుతారు అనమాట. సీఎం సంబంధించి మనకి అపాయింట్మెంట్ తీసుకున్నారు. సో ఆల్రెడీ మనకి అపాయింట్మెంట్ తీసుకున్నారు కాబట్టి మనకి ఓకే మే లెవెన్త్న టెన్ పిఎం కల్లా కూడా అఫీషియల్ వెబ్సైట్ లో వస్తుంది. So official website server down అయినట్లయితే మీరు చెక్ చేసుకునే విధంగా నేను ఒక టూ are three links అనేవి, ఎక్స్ట్రా లింక్స్ అనేవి డిస్క్రిప్షన్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను అనమాట. ఆ లింక్స్ క్లిక్ చేసి మీరు రిజల్ట్స్ చెక్ చేసుకోవచ్చు, మీ ర్యాంక్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇదే విధంగా మనకి కౌన్సిలింగ్ రిలేటెడ్ వీడియోస్ కోసం కూడా ఖచ్చితంగా అందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే కనిపిస్తున్న బెల్ నోటిఫికేషన్ క్లిక్ చేసి ఆల్ పెట్టుకున్నట్లయితే టీజీ ఈఏపీసెట్ సంబంధించి సో కౌన్సిలింగ్ సంబంధించి ప్రతి అప్డేట్ కూడా మీ వరకు అయితే రావడం జరుగుతుంది. నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్కి అయితే వస్తాయన్నమాట. సో దీంతో పాటే మన టెలిగ్రామ్ ఇంకా వాట్సాప్ ఛానల్ కూడా వెంటనే వెళ్ళి జాయిన్ అయితే అయిపోండి. Thank you friends, bye.